అందరికీ నమస్కారం. కర్ణయుగ్మమున నీ కథలు సోకిన జాలు పెద్ద పోగుల జోళ్ళు పెట్టినట్లు, చేతులెత్తుచు పూజ సేయగల్గిన జాలు దొరయగా గడియాలు దొడిగినట్లు, కొనసి మస్తకముతో మ్రొక్కగల్గిన జాలు జలువమైన తురాయి జెక్కినట్లు, గళము నొవ్వగ నామ స్మరణ గల్గిన జాలు వింతగా గంఠీలు వేసినట్లు. తేటగీతి. పూని నిను గొల్చుటే స్వరభూషణంబు రితర భూషణముల నిచ్చగింపనేల, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. అంటే ఓ నరసింహ, చెవులతో నీ కథలు వినడమే చెవులకి బంగారు చెవిరింగులు తొడిగినట్లు ఉంటుంది. చేతులతో నిన్ను నమస్కరిస్తేనే కంకణాలు వేసినట్లు ఉంటుంది. శిరస్సు వంచి నీకు నమస్కరిస్తే తల మీద కిరీటం పెట్టినట్లు ఉంటుంది. గొంతు పోయేలా నీ నామాన్ని స్మరిస్తే అదే కంఠానికి ఒక హారంలా ఉంటుందన్నమాట. శ్రద్ధగా నిన్ను సేవించడమే, నీకు పూజ చేసుకోవడమే అన్ని ఆభరణాలతో సమానం. ఇంకా మిగతా ఆభరణాలతో పనేముంటుంది అనేది ఈ పద్యం యొక్క భావం.